So welcome back to manamtv. నేను మీ పవన్ పేసోడా. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే పవన్.
2016 సెప్టెంబర్ సర్జికల్ స్ట్రైక్స్ మళ్ళీ జరగబోతున్నాయా? ఇండియా వ్యూహం ఏంటి? నిన్న జరిగినటువంటి ఉగ్రదాడికి ప్రతీకార చర్యగా ఇండియా వేసే నెక్స్ట్ స్టెప్ ఏంటి?
భారత యువత నుంచి, ప్రజల నుంచి చాలా పెద్ద డిమాండు, ఖచ్చితంగా ప్రతీకారం కావాలి, we need and we want అని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున డిమాండ్ వినపడుతున్నాయి. ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా రియాక్ట్ అయింది. సౌదీ అరేబియా పర్యటనలో ఉన్నటువంటి ప్రధాని మోడీ గారు అర్జెంటుగా అర్ధాంతరంగా దాన్ని ముగించుకొని వెంటనే వెనక్కి వచ్చి ఇమీడియట్లీ క్యాబినెట్ మీటింగ్ పెట్టారు.
అవును.
ఇంకో పక్కన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు స్వయంగా ఆ ప్లేస్కి వెళ్ళారు, మొత్తం పరిస్థితులను గమనించారు, అక్కడ ఉన్న వారితో మాట్లాడే ప్రయత్నం చేశారు, వాస్తవాలు మొత్తం కూడా తెలుసుకునే ప్రయత్నం చేశారు.
అవును. అవును.
రివెంజ్ ప్లాన్ ఆల్రెడీ సిద్ధమైపోయింది, ఆల్రెడీ యాక్షన్ నడుస్తుంది. అంటే పాకిస్తాన్తో దౌత్యపరమైనటువంటి అన్ని సంబంధాలను తెంచుకోవడానికి భారతదేశం సిద్ధపడింది.
ఓకే.
ఇప్పటికే ఆంక్షలు పెట్టింది. పాకిస్తాన్ నుంచి మన దేశానికి వీసా మీద వచ్చిన వాళ్ళందరూ కూడా వెనక్కి వెళ్ళిపోమని చెప్పేసింది.
ఒక వారంలో ఇక్కడ ఉన్న వాళ్ళటువంటి పాకిస్తాన్ టూరిస్టులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఆ దేశ వాసులు కావచ్చు, వారంలో వెళ్ళిపోవాలని చెప్పింది. సింధు జలాలని అక్కడ ఆపివేయడం జరిగింది.
ఎస్,
పాకిస్తాన్తో ఉన్నటువంటి దౌత్య సంబంధాలు అంటే విదేశాలతో ఉన్నటువంటి దౌత్య సంబంధాల్లో భాగంగా పాకిస్తాన్తో కూడా మన దేశానికి కొన్ని దౌత్య సంబంధాలు ఉన్నాయి, వాటిని కూడా కట్ చేయడం జరిగింది.
నిజానికి పవన్, గత దాడుల కంటే కూడా ఇది భిన్నమైనది. ఎందుకు భిన్నమైనది అంటే ఒక 10 కారణాలు ఉన్నాయి.
అన్న.
ఇప్పుడు భారత ప్రభుత్వం చాలా సీరియస్గా రియాక్ట్ కాబోతుంది గతానికంటే భిన్నంగా. గతంలో సర్జికల్ స్ట్రైక్స్ మాత్రమే జరిగాయి, అంతకు మించి ఇప్పుడు జరగబోతున్నాయి అని చెప్పడానికి ఒక 10 కారణాలు చెప్తాను నేను.
ఓకే.
ఎందుకంటే this is timing, వాళ్ళు దాడి చేసిన టైమింగ్ అనేది చాలా క్లియర్గా చూడు. ఒకవైపు అమెరికా ఉపాధ్యక్షుడు సతీ సమేతంగా కుటుంబంతో కలిసి భారతదేశానికి వచ్చారు, పర్యటిస్తూ ఉన్నారు.
ఎస్జేడి వ్యాన్స్.
భారత ప్రధానితో మీటింగ్ అయ్యారు. వాళ్ళ భార్య ఎవరైతే ఉషా ఉన్నారో ఆవిడ మన తెలుగు ఆవిడ కూడా యాక్చువల్గా.
అవును. ఏపీ పరిశ్రమ.
ఎస్, అనేక దౌత్యపరమైన ఒప్పందాలు అమెరికాతో మనకు కుదురుతూ ఉన్నాయి.
ఓకే. అవునండి.
వాణిజ్యపరంగా అమెరికాతో సంబంధాలు మెరుగుపడతా ఉన్నాయి. ఒకవైపు అమెరికా చైనా మధ్య దౌత్య సంబంధాలు కనుమరుగైపోతూ ఉన్నాయి, కట్ అవుతూ ఉన్నాయి. అదే క్రమంలో వాళ్ళకి ఇంకో మిత్రుడిగా అమెరికాకి భారత్ కనపడతా ఉన్నాడు.
ఓకే.
ఇది చైనాకి పాకిస్తాన్కి గిట్టని విషయం. 1.
ఓకే.
2, ఇప్పుడు మనం సౌదీ అరేబియా పర్యటనలో ప్రధానమంత్రి మోడీ గారు ఉన్నారు. అది Muslim country, Islamic country, Islam spiritual head country అని కూడా అంటారు దాన్ని. అలాంటి చోట భారత ప్రధానికి గ్రాండ్ welcome, మామూలు welcome కాదు, గ్రాండ్ welcome పలికారు.
okay.
సౌదీ అరేబియా పెట్టుబడులు భారతదేశంలోకి రాబోతూ ఉన్నాయి. ఇది పాకిస్తాన్ నచ్చట్లేదు. ఒక ఇస్లామిక్ కంట్రీగా మమ్మల్ని డేకట్లేదు, కానీ భారతదేశంతో ఎందుకు సంబంధాలు మెయింటైన్ చేస్తున్నారు అనేది పాకిస్తాన్ యొక్క ప్రశ్న. మరి పాకిస్తాన్ నమ్మకమైన మిత్రుడిగా ఉంటే కదా మెయింటైన్ చేసేది.
భారతదేశం నమ్మకంగా ఉంటున్నారు. భారతదేశం అభివృద్ధికి అవకాశం ఉన్నటువంటి దేశంగా కనపడతా ఉంది కాబట్టి సౌదీ అరేబియా ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంది. ఇది పాకిస్తాన్కి నచ్చినటువంటి విషయం.
ఓకే.
నెంబర్ 2 అంటే దీన్ని డిస్టర్బ్ చేయాలి, సౌదీ అరేబియా పర్యటనని, పెట్టుబడుల్ని డిస్టర్బ్ చేయాలి. అమెరికా పర్యటన, అమెరికా ఉపాధ్యక్షుడి పర్యటన, సో ఒప్పందాన్ని డిస్టర్బ్ చేయాలి. ఈ రెండు ప్లాన్లు.
ఓకే.
మూడో ప్లాను, అమర్నాథ్ యాత్ర స్టార్ట్ కాబోతా ఉంది. గతంలో ఏం చేసేవాళ్ళంటే అమర్నాథ్ యాత్ర స్టార్ట్ అయిన తర్వాత యాత్రికుల మీద దాడి చేసేవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు ఒకసారి యాత్ర స్టార్ట్ అయిందంటే సెక్యూరిటీ మామూలుగా ఉంటుంది. ఆకాశంలో డ్రోన్ కెమెరాలు, గ్రౌండ్ లెవెల్లో కూడా సెక్యూరిటీ అంచెలంచెలుగా ఉంటా ఉంది. సో చాలా చాలా టైట్ చేశారు.
అది గతంలో కంటే టైట్ చేశారు కొంచెం.
కాబట్టి ఒక్కసారి స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళు ఏం చేద్దాం అనుకున్నా కుదిరేది కాదు. కాబట్టి ముందుగానే డిస్టర్బ్ చేద్దాం.
ఓకే.
ఇప్పుడు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయిన ఏప్రిల్ 14 నుంచి. సో ఈ డిస్టర్బ్ చేస్తే యాత్రకు వచ్చే వాళ్ళు ఆగిపోతారు అనేటువంటిది మూడో కారణం.
ఓకే.
నాలుగో కారణం రెండు కాశ్మీర్. ఒకటి పాకిస్తాన్ చేతుల్లో ఆక్రమించబడ్డటువంటి పిఓకే, పాక్ ఆక్రమిత కాశ్మీర్.
ఓకే. ఓకే.
రెండు భారత భూభాగంలో భాగంగా భారత ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి కాశ్మీర్.
ఓకే.
ఈ రెండు కాశ్మీర్ల మధ్య స్వచ్ఛమైన క్లియర్ కట్ తేడా కనపడుతోంది. ఒకవైపేమో పాకిస్తాన్ చేతుల్లో ఉన్నటువంటి కాశ్మీర్లో ఆకలి, పేదరికం, నిరుద్యోగం తీవ్రంగా పరిగణిస్తూ ఉన్నాయి. ఇంకోవైపు భారత భూభాగంలో ఉన్నటువంటి కాశ్మీర్లో అభివృద్ధి కనపడతా ఉంది. అక్కడ ప్రజల చేతుల్లో ఆదాయం కనపడతా ఉంది. వాళ్ళు పర్యాటక రంగాన్ని బేస్ చేసుకొని చాలా డెవలప్ అవుతూ ఉన్నారు.
ఓకే.
ఇది నచ్చినటువంటి పరిణామం. ఇది అంటే ఇంకో విషయం ఏంటంటే పీఓకే వాళ్ళే ప్రశ్నిస్తున్నారు, మేము ఇండియాలో కలిసిపోతాం, మాకు ఇక్కడ అభివృద్ధి లేదు, పేదరికం ఉంది, నిరుద్యోగం ఉందని చెప్పేసి. అంటే వీళ్ళని ఏదో ఒకటి చేసి మభ్య పెట్టాలి అని చెప్పేసి కాశ్మీర్లో చేసిన దాడి.
ఓకే.
రెండోది, ఐదోది, కాశ్మీరీ ప్రజలకి మిగతా రాష్ట్రాల్లో ఉన్న ఇండియన్స్కి మధ్య కనెక్టివిటీ పెరుగుతుంది. ఇతర దేశాల నుంచి కాశ్మీర్కి పర్యాటక పోయినప్పుడు, అంటే ఇచ్చిపుచ్చుకున్న దూరం కదా, పర్యాటకం పోయినప్పుడు మనం అక్కడ ఏదో కొంటాము, అక్కడ వాళ్ళ తిండిని చూస్తాము, వాళ్ళతో మాట్లాడతాము, అంటే మనం వాళ్ళ కస్టమర్స్గా మారిపోతున్నాం.
ఓకే. అవును.
ఆ క్రమంలో వాళ్ళకి మనకి పెరుగుతున్న బాండింగ్. గతంలో ఏంటంటే కాశ్మీర్కి మిగతా దేశంలో ఉన్నటువంటి ఇండియన్స్కి మధ్య కొంత కనెక్టివిటీ గ్యాప్ ఉండేది, అక్కడికి అందరూ పోయగలిగే పరిస్థితులు ఉండే కావు.
ఓకే.
ఇప్పుడు అది తెగిపోతుంది. ఇప్పుడు బంధం ఏర్పడుతూ ఉంది. ఈ ఎమోషనల్ కనెక్టివిటీ ఇండియాతో కాశ్మీరీలకు ఏర్పడిందంటే ఈ ఉగ్రవాదులు గతంలో ఇచ్చిన సహకారం ఇక ఉండబోదు.
ఓకే.
రెండోది, ఉగ్రవాదులు రిక్రూట్మెంట్ ఉండబోదు. వాళ్ళు భారతీయత అనే దాన్ని అలవర్చుకుంటారు.
అవును.
ఒకప్పుడు అక్కడ భారతీయ జెండా ఎగరేయాలంటే చాలా కష్టసాధ్యమైన పని. లాల్ కృష్ణ అద్వానీ ఇప్పుడు అధికారంలో ఉన్న బీజేపీ పార్టీకి ఒకప్పుడు హెడ్గా పనిచేసినటువంటి వ్యక్తి, కేంద్ర హోంశాఖ మంత్రిగా కూడా పనిచేశారు, ఆయన ఉప ప్రధాని కూడా పనిచేశారు.
అవును.
ఆయన లాల్ కృష్ణలో అద్వానీ గారు అక్కడ లాల్ చౌక్లో, కాశ్మీర్లో లాల్ చౌక్లో ఉంటుంది, అక్కడ భారత్ జెండా ఎగరేయటానికి చాలా ముప్పు తిప్పలు పడ్డారు, అష్టకష్టాలు, రథయాత్ర చేశారు.
రథయాత్రే చేశారని చెప్పేసి.
ఎస్ ఎస్.
అవును. అవును.
అయితే ఆ పరిస్థితి నుంచి చాలా ఈజీగా ఇండియా అనేటువంటి పదం అక్కడ వినపడతా ఉంది. అది నచ్చినటువంటి విషయం.
ఓకే.
రెండోది, ఆరోది, ఆర్టికల్ 370 తర్వాత పాకిస్తాన్ ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే అక్కడ కాశ్మీర్లో పెద్ద ఎత్తున ఇండియా మీద తిరుగుబాటు వస్తుంది అని చెప్పేసి అనుకున్నారు.
Yes. Correct. Correct.
కానీ అది రాలే. రాకపోగా చాలా శాంతి, చాలా సౌభాగ్యం, పైగా అక్కడ ప్రజల చేతిలో సిరి సంపదలు.
అవును.
దీన్ని చూడలేనితనం. రెండోది, బయట ప్రపంచానికి కాశ్మీర్ ఇష్యూకి సెటిల్ అయిపోయింది, కాశ్మీరీలు భారతదేశంలో భాగంగా ఉండటానికి సిద్ధపడ్డారు, ఈ కాశ్మీర్ ఇష్యూ అనేది క్లోజ్డ్ అనేటువంటి ఇండికేషన్ పోతా ఉంది.
ఓకే.
ఇలా పోవటానికి వీలేదు. కాశ్మీర్ రగులుతున్నటువంటి జ్వాల, అది ఇంకా సెటిల్ కానటువంటి విషయం అనేటువంటి దాన్ని ప్రపంచానికి చూపించాలి అనే కోణం ఇంకొకటి కనపడుతుంది.
ఓకే. ఓకే.
తర్వాత ఇప్పుడు నిన్న చాలా గతంలో దాడులు ఎలా ఉండేవి అంటే పవను, ఇప్పుడు దాడి చేసినప్పుడు దిల్సుఖ్నగర్లో మన Hyderabad లో కూడా బాంబు పేలుడు జరిగాయి.
అవును. అవును.
కానీ అక్కడ ఎవరుంటే వాళ్ళు చనిపోతారు, మతాలు ఉండదు, క్రిస్టియన్స్ ఉండొచ్చు, హిందువులు ఉండొచ్చు, ముస్లిమ్స్ ఉండొచ్చు, ఎవరుంటే వాళ్ళు చనిపోతారు. బాంబులు బ్లాస్టర్లు పెట్టేసి లేదా తుపాకులతో కాల్చడం. ముంబైలో జరిగిన దాడులు కూడా చూడు నువ్వు, అక్కడ మతాన్ని చూసి ఏం కార్చరు, ఉగ్రవాదులు భారతీయులను చంపాలనే ఉద్దేశంతో వస్తారు.
అవును. అవును.
కానీ ఇక్కడ పర్టికులర్గా మతం పేరుతో అడిగి మరి ప్రైవేట్ పార్ట్స్ చెక్ చేసి మరి ఐడి కార్డు చెక్ చేసి మరి 1కి 2 సార్లు చెక్ చేసుకొని చంపారు, పాయింట్ బ్లాంక్లో పెట్టి చంపారు.
అవును.
ఎందుకు ఇలా చంపారు అంటే ఇక్కడ ఇప్పుడు ముస్లింలు హిందువులను చంపారు అనేదే బయటికి పోవాలి. దానివల్ల భారతదేశంలో ఇంటర్నల్గా హిందువులకి ముస్లిం మధ్య గొడవలు వస్తాయి. ఈ గొడవలు భారతదేశ అంతర్భాగంగా ఇబ్బందులు వస్తాయి. ఇప్పుడు ఆల్రెడీ మొన్న వక్ఫ్ యాక్ట్ తర్వాత కొంత ముస్లింలు అలజడి ఉంది అనేటువంటిది బయట ప్రపంచంలో పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ లాంటి దేశాలు బయటకు ఎస్టాబ్లిష్ చేస్తూ ఉన్నాయి.
ఓకే. అవునవును.
ఇది కానీ వాళ్ళు అనుకున్నంతగా ఇవి రాలే. ఇప్పుడు ఇది కూడా కలగలిపితే
అంటే ఇండియాలో మైనార్టీలు కొంత ఇన్సెక్యూరిటీగా ఉన్నారు, ఎందుకంటే ఇది ఎన్డీఏ వల్ల అని చెప్పేసి అది నిరూపించాలని ప్రయత్నం చేస్తున్నారు బయట.
అంటే ఇప్పుడు ఇన్సెక్యూర్గా ఉన్నారని చూపించాలి అంటే వీళ్ళ మధ్య పుల్లలు పెట్టి గొడవలు జరిగేలా చేయాలి.
కరెక్ట్.
కాబట్టి ఈ మతం అనే దాన్ని ఎక్కువగా ఇంజెస్ట్ చేస్తే ఇప్పుడు సహజంగా హిందువులు కూడా కోపం వస్తుంది, 26 మంది హిందువులని హిందువులను పేరు పెట్టి మరి చంపారు అంటే సహజంగా భావోద్వేగాలు ఎవరికైనా లేగుతాయి కదా.
అవును. అవును. ఖచ్చితంగా.
ఆ భావోద్వేగాల్లో నుంచి ఇక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ మీద ఏమైనా దాడి జరిగితే దాన్ని అంతర్జాతీయ సమాజానికి చూపించేసి భారతదేశంలో ఇంటర్నల్ వార్ జరుగుతుంది అనే దాన్ని ఎస్టాబ్లిష్ చేద్దాం అనేటువంటిది ఒక ప్రయత్నం.
ఓకే.
తర్వాత ఇది ఈ అన్నిటికంటే కూడా ఇంకా పాకిస్తాన్ అడుక్కునే చేతిలో ఉంది, రొట్టెల కోసం యుద్ధం చేసుకునే పరిస్థితిలో ఉంది. రొట్టెల కోసం, ఒక పూట చపాతీ కోసం యుద్ధం జరిగే పరిస్థితి పాకిస్తాన్లో ఆ పరిస్థితి ఉంది.
ఓకే.
ఇలా భారతదేశం ఆ పరిస్థితి లేదు. ప్రపంచ 5వ ఆర్థిక శక్తిగా ఎదుగుతూ ఉంది, దేశ దినాభివృద్ధి చెందుతూ ఉంది.
రైట్.
భారతదేశం వైపు పెట్టుబడులు ఆకర్షించబోతా ఉన్నాయి. జియోగ్రాఫికల్గా భారతదేశం యొక్క ఇంపార్టెన్స్ పెరుగుతూ ఉంది.
ఓకే.
కాబట్టి దీన్ని దెబ్బతీయాలి, పెట్టుబడులు దెబ్బతీయాలి, జియోగ్రాఫికల్గా భారతదేశం దెబ్బతీయాలి, భారతదేశంలో కూడా ఇంటర్నల్ వార్ సృష్టించాలి.
రైట్.
తర్వాత తొమ్మిదోది, పాకిస్తాన్లో పొలిటికల్ సిస్టమ్ బాగాలేదు.
ఓకే.
ఇమ్రాన్ ఖాన్ అరెస్ట్ అయిన తర్వాత కూడా ఇప్పటికీ వాళ్ళ దేశ ప్రధాని అవినీతి కేసులు వెంటాడుతున్నటువంటి పరిస్థితి. వాళ్ళ దేశంలో ఒక రకమైనటువంటి ఇది లేదు. అంటే పాకిస్తాన్ ప్రజలు మళ్ళా ఆ ప్రభుత్వం పట్ల ఆకర్షితులు కావాలంటే వాళ్ళు భారతదేశం మీద ఏదో ఒకటి చేసామని పేరు చెప్పుకోగలగాలి. అందుకని అక్కడ ప్రజల్లో మతం అనే ఒక ఫీలింగ్ ఉంటుంది కాబట్టి భావోద్వేగాలను కనుక కనెక్ట్ చేసుకోగలిగితే ఆ ప్రజలు తిరుగుబాటును ఆపుకోవచ్చు అనే దానికోసం చేస్తున్నటువంటి పని.
రైట్.
ఇంకోటి, పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితుల మీద, పాకిస్తాన్లో జరుగుతున్న ఇంటర్నల్ వారి మీద Not only Pakistan, Pakistan, Afghanistan, Bangladesh, ఈ మూడు కంట్రీలు ఇప్పుడు ఏకమైపోయాయి. ఈ మూడు కంట్రీల పరిస్థితి బాగాలేదు, భారతదేశానికి బోర్డర్స్లో ఉంటాయి. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ హమాస్ చేతుల్లో ఉంది, బంగ్లాదేశ్ ఏ పరిస్థితిలో ఉందో నీకు తెలుసు. ఇంటర్నల్ తిరుగుబాటు వచ్చి ప్రధానమంత్రిని బయటకు నెట్టేసిన పరిస్థితి మనం చూసాం. సో పాకిస్తాన్ కూడా అదే పరిస్థితిలో ఉంది. ఈ మూడు దేశాలు బాగున్నటువంటి వారలేనితనం, కుళ్ళుబోడుతనం అంటారు కదా, అలాంటి పరిస్థితుల్లో నుంచి ఏమి చెయ్యాలో తెలియక బాగున్నోడి మీద పడి ఏడ్చే పద్ధతి. డైరెక్ట్గా యుద్ధం చేసే దమ్ము లేదు, తుపాకులు ధరించినటువంటి ఆర్మీ మీదకి వచ్చి యుద్ధం చేసే కెపాసిటీ లేదు. ఇప్పుడు ఏం చేయాలి? ఏదో ఒకటి చచ్చి చెడుతాటు చేయాలి. ఈ చచ్చి చెడుతాటు కోసం వీళ్ళు ఎక్కడి దాకా దిగజారారంటే ఆఫ్ఘనిస్తాన్లో హమాస్ తీవ్రవాదుల దగ్గర ఆయుధాలు తీసుకున్నారు, చైనా దగ్గర ఆయుధాలు తీసుకున్నారు, తర్వాత అమెరికా వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్ నుంచి వదిలిపోయేటప్పుడు వదిలిపోయిన ఆయుధాలు కూడా తీసుకున్నారు. ఇప్పుడు ఆయుధాలన్నీ ఇప్పుడు బయటపడుతున్నాయి. ఇప్పుడు నిన్న 26 మంది చంపిన వాళ్ళు వాళ్ళ చేతుల్లో ఉన్న ఆయుధాలు మామూలు ఆయుధాలు కాదు. ఒకటి పాకిస్తానీ ఆయుధాలు, రెండు హమాస్ చేతుల్లో ఉన్నటువంటి అమెరికా వదిలిపోయినటువంటి ఆయుధాలు, మూడు చైనా ఆయుధాలు, చైనా తుపాకులు చాలా క్లియర్గా కనపడుతున్నాయి. ఈ నాలుగోది అసలు ఇక్కడ సంబంధం లేకుండా పాకిస్తాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం నడుస్తుంది. ఆ పాకిస్తాన్ ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధంలో ప్రముఖ పాత్ర వహిస్తున్నటువంటి తీవ్రవాదుల నుంచి కూడా ఆయుధాలు వచ్చాయి. అంటే ఎంత నెట్వర్క్గా ఇది నడిచిందో చూడు, ఎంత ప్లాన్డ్గా ఎంత ఆర్గనైజ్డ్గా నడిచిందో చూడు. దీనికంటే ముందు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ పాకిస్తాన్ చేతిలో ఉంది కాబట్టి అక్కడ అనేక మీటింగ్స్ జరిగాయి. ఏంది ఇక్కడ పాకిస్తాన్లో తిరుగుబాట్లు వస్తున్నాయి, ఇక్కడ పీఓకేలో తిరుగుబాట్లు వస్తున్నాయి, భారతదేశంలో కలుస్తాం తిరుగుబాట్లు వస్తున్నాయి, రేపు బెలూచిస్తాన్లో అంటే పాకిస్తాన్ రెండు దేశాలు కావాలని యుద్ధం వస్తూ ఉంది, అంటే అక్కడ ఇంటర్నల్ తిరుగుబాటు వస్తుంది. ఈ పరిస్థితులన్నీ చక్కబడాలంటే మనం చేయగలిగిన పని ఏంటి అన్న దాని మీద ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తీవ్రవాద సంస్థలన్నీ ఒకటై నిషేధించబడ్డ లష్కర్ తోయిబా డైరెక్ట్గా దాడి చేయలేక మళ్ళీ దానికి సబ్ డివిజన్ టీఆర్ఎఫ్ మళ్ళీ వాళ్ళు వచ్చేసి ఇవాళ భారతదేశ సైనికుల దుస్తులో వచ్చేసి ప్రజల్ని మోసం చేసేసి ప్రజల మీద, నిరాయుధులైనటువంటి ప్రజల మీద అత్యంత దారుణంగా దాడికి పాల్పడ్డారు. అది కూడా అమర్నాథ్ యాత్రకు పోయే ఒకటి ప్లేస్ మీద. ఈ 10 కారణాలు చూసినప్పుడు భారతదేశాన్ని జియోగ్రాఫికల్గా దెబ్బ కొట్టేటువంటి సిస్టమ్ మీద జరిగింది. ఒకవైపేమో అమెరికా వైస్ ప్రెసిడెంట్ పర్యటన జరుగుతుంది, ఇంకోవైపు భారత ప్రధాని సౌదీ పర్యటన జరుగుతుంది, ఇంకోవైపు అమర్నాథ్ యాత్రకి దేశం సిద్ధపడతా ఉంది. ఈ టైంలో టైమింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి చాలా పెద్ద కుట్ర ఇది, ఇది చిన్న విషయం కాదు అని చెప్పేసి కారణం చేత గతంలో పుల్వామా దాడి జరిగినప్పుడు మనం బాలకోట సర్జికల్ స్ట్రైక్ చేసాం. మన శక్తి ఏందో పాకిస్తాన్ తెలుసు, మన దమ్ ఏంటో పాకిస్తాన్ తెలుసు. ఇది ఎంత ఆర్గనైజ్గా జరిగిందంటే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్గా ఉన్నటువంటి వ్యక్తి భారతదేశాన్ని మేము వదిలిపెట్టేది లేదు, కాశ్మీర్ మా నరం, కాశ్మీర్ మా నరం అని పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మాట్లాడతాడు. తర్వాత ఈ ఖలీద్ ఎవరైతే ఉన్నారో, ఈ టీఆర్ఎఫ్కి హెడ్గా ఎవరైతే ఉన్నారో వాడు నరహంతక ఉగ్రవాది, మా ఊరోడు కాదు. అలాంటి హెడ్గా పెట్టి చాలా ఆపరేటింగ్ చేశారు. కాబట్టి ఇప్పుడు వాని టార్గెట్ కాదు, పాకిస్తాన్ టార్గెట్ కాబోతుంది. నాకు తెలిసి పీఓకే ఆక్రమణకు భారత్ సిద్ధం కాబోతోంది. పీఓకేలో ఉన్నటువంటి అదే సారీ, ఉగ్రవాద శిబిరాల మీద ఇమీడియట్గా సర్జికల్ స్ట్రైక్ చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం డిసైడ్ అవుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది.
రైట్. హిందూ ముస్లింలు కలిసి ఉండటం ఇష్టం లేనటువంటి పాక్ ఉగ్రదాడికి ప్రతిచర్యగా ఇండియా ఏం చేయబోతుంది అనేది కొంత ఉత్కంఠగా మారింది. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ చెప్పిన దాని ప్రకారం భారత్ సత్తా ఏంటో చూపిస్తాం, ప్రపంచం ఆశ్చర్యపోయేలాగా అడుగు వేస్తామని చెప్పి రాజ్నాథ్ సింగ్ చెప్పడం జరిగింది.
ఒక్క మాట, ఒకే ఒక మాట. పాలస్తీనా దాడి, గాజా దాడి తర్వాత ఇజ్రాయెల్ ఎలాంటి మెరుపు దాడులు చేసిందో ఇప్పుడు భారత్ కూడా అదే చేయబోతుందా? ఇప్పుడు భారత ప్రజలైతే ఎక్స్పెక్టింగ్ 140 కోట్ల మంది తిరగబడితే ఎలా ఉంటుందో పాకిస్తాన్ రుచి చూపించాలని డిమాండ్ బాగా పెరుగుతున్నాయి. ఆ వైపుగానే కేంద్రం ఆలోచిస్తుందా చూడాలి.
ఎస్, రాజ్నాథ్ సింగ్ చెప్పినట్టు భారత్ సత్తా ఏంటో ప్రపంచమంతా ఆశ్చర్యపోయేలాగా ప్రతిచర్య ఉండబోతుందని చెప్పి రాజ్నాథ్ సింగ్ చెప్పారు. సో దీన్ని బట్టి ఆలోచిస్తే సర్జికల్ స్ట్రైక్ మించి ఏదో జరగబోతుంది, అది కూడా ఈ వారం రోజుల్లోనే. Wait and see.